ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలన విషయం చోటు చేసుకుంది. అదేంటంటే జగన్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేశాడు. అది తనకు సెక్యూరిటీని తగ్గించారు, మళ్ళీ జూన్ మూడుకు ముందున్న సెక్యూరిటీని నాకు ఇవ్వండి అని అతను పిటిషన్ వేశాడు. అందులో తనకు సెక్యూరిటీ థ్రెట్ ఉందనే విషయాన్ని గట్టిగా చెప్పాడు. తనకు కోడికత్తి విషయం కావచ్చు, గులకరాయి పేరుతో దాడి జరిగింది కావచ్చు, వీటినన్నింటిని కూడా అతను చెప్పాడు. ఈ ప్రభుత్వం నా నా ప్రాణాలని తీయడానికి ట్రై చేస్తుంది, నాకు భద్రత లేకుండా చేస్తుంది, నాకు ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా అది మాటి మాటికి రిపేర్లు వస్తుంది, ఈ విషయాలని చెప్పాడు. నాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉండేది సీఎంగా ఉన్నప్పుడు, నూట ముప్పై తొమ్మిది మందితో నాకు సెక్యూరిటీ ఉండేది. ఇవాళ విత్ ఇన్ వన్ మంత్లోనే రిజల్ట్స్ వచ్చిన విత్ ఇన్ వన్ మంత్లో ఆ సెక్యూరిటీని నూట ముప్పై తొమ్మిది నుంచి యాభై తొమ్మిదికి కుదించేశారు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు ఓన్లీ ఇద్దరు అధికారులు మాత్రమే నా సెక్యూరిటీని పర్యవేక్షిస్తున్నారు అని జగన్ చెప్పాడు. దాని తర్వాత నాకు ఇప్పుడు సెక్యూరిటీ పెంచాలి అంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి సెక్యూరిటీ ఇచ్చారో అటువంటి సెక్యూరిటీ ఇవ్వాలి నా భద్రత కారణాల రీత్యా అనేది జగన్ చెప్పాడు. మామూలుగా చూసినప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా దిగిపోయిన తర్వాత సెక్యూరిటీ అనేది అధికారంలో ఉన్న పార్టీ తగ్గిస్తుంది. జగన్ ఏదో ఇప్పుడు తాను నీతిమంతుడిలాగా మాట్లాడుతున్నాడు. నిజానికి జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు సెక్యూరిటీ తగ్గించాడు. తన ప్రత్యర్థి పులివెందుల్లో బీటెక్ రవికి సెక్యూరిటీ తగ్గించాడు. ఇలాగ చాలామందికి జగన్ కూడా సెక్యూరిటీ తగ్గించాడు. ఇప్పుడు చంద్రబాబు అదే రూట్లో వెళ్తున్నాడు. ఇక్కడ మనకు తెలంగాణలో తీసుకున్న రేవంత్ రెడ్డి రాగానే కేటీఆర్కి కానీ హరీష్ రావుకి వీళ్ళందరికీ మీరు ఇప్పుడు మినిస్టర్లు కాదు, ఓన్లీ ఎమ్మెల్యేలు అని చెప్పి సెక్యూరిటీ తగ్గించారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం చెప్పే ఇది కూడా ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే జగన్ జగన్ కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఇస్తామో అంతకంటే ఎక్కువే జగన్కి ఇచ్చామని వాళ్ళకు టెక్నికల్ బేసిస్ మీద ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. నిజానికి ఈ ప్రభుత్వం రాగానే లోకేష్కు, పవన్ కళ్యాణ్కు కేంద్రం సెక్యూరిటీని పెంచింది. అలాగే జగన్కు ఎందుకు సెక్యూరిటీని పెంచరు అన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. ఏదేమైనా ప్రతి పొలిటికల్ పార్టీ ప్రతిపక్షాల మీద కక్ష తీర్చుకునేదానికి రకరకాల పద్ధతుల్ని ఎంచుకుంటుంది. అలాంటి పద్ధతుల్లో ఒకటేంటంటే సెక్యూరిటీని తగ్గించడం. దీనివల్ల వాళ్ళకి ఒక నిరంతరం థ్రెట్ ఫీల్ అవుతారు. సెక్యూరిటీ లేదు కాబట్టి ప్రజల్లోకి హ్యాపీగా చొచ్చుకుని పోవడానికి కూడా ధైర్యం ఉండదు. ఎందుకంటే ప్రతిపక్షాలు ప్రజల్లో ఉండాల్సి ఉంటుంది. అధికార పక్షం ప్రజల్లోకి ముఖ్యమంత్రి ఎక్కువ పోకపోయినా నడుస్తుంది, కానీ ప్రతిపక్షం నిరంతరం ప్రజల్లో ఉండాలి. ఇదేంటంటే ఒకరి మీద ఒకరు గత ప్రభుత్వం మాకు చేసింది కాబట్టి మేము మీకు చేస్తాం అన్న పద్ధతిలో నడుస్తుంది. ఇది మంచిది కాదు. యాక్చువల్గా గతంలో జగన్ చేసింది మంచిది కాదు, ఇప్పుడు చంద్రబాబు చేస్తుండేది కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మెరుగైన పాలన చంద్రబాబు అందించాలి. జగన్ కంటే మెరుగైన పాలన ఇటు సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, గవర్నెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్, ఈ నాలుగు ఆస్పెక్ట్లలో కూడా జగన్ కంటే మెరుగైన పాలన చంద్రబాబు ఇవ్వడం ద్వారా చంద్రబాబు శాశ్వతంగా ప్రజల్లో నిలిచిపోతాడు తప్ప, జగన్ చేసిన పద్ధతిలోనే నేను కూడా రివెంజ్ తీర్చుకుంటాను అంటే జగన్కి చంద్రబాబు తేడా ఉండదు. అది ఆలోచించుకోవాలి. జగన్ అయినా కూడా గతంలో ఇలాంటి పొరపాట్లు చేసుకున్నాను, కనీసం క్షమాపణ చెప్పాలి. నేను గతంలో ఇలాంటివి చేశాను, ఇప్పుడు నాకు వీళ్ళు చేస్తున్నారు, నేను గతంలో చేసిన తప్పే కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నాను, నాకు చేయకండి అనేది చెప్తే జగన్కి సింపతి వస్తుంది. కానీ ఇప్పుడు అడిగితే నువ్వు చేసింది ఏంది బాబు అని అంటుంది. అంటే మోరల్ రైట్ జగన్కి లేదు. లీగల్గా ఉందా లేదనేది కోర్టు తేలుస్తుంది. బట్ మోరల్ రైట్ అయితే జగన్కి లేదు, ఎందుకంటే జగన్ కూడా ఇదే పని చేశాడు కాబట్టి. సో జగన్ చేసిందే మళ్ళీ చంద్రబాబు చేస్తే మళ్ళీ ఒకవేళ జగన్ నెక్స్ట్ అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే పని చేస్తాడు. కాబట్టి ఇది ఒక విసియస్ సర్కిల్, విషవలయం. దీంట్లోకి వెళ్ళడం వల్ల పీపుల్ సెంట్రిక్ పాలిటిక్స్ అనేదాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ప్రజల కేంద్రంగా రాజకీయాలు నడవాలి తప్ప రివెంజ్ సెంట్రిక్ పాలిటిక్స్ అనేది రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ మంచిది కాదు.